హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వచ్చి పన్నీర్ బిర్యానీ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా బాగా వచ్చింది. చూడండి ఎంత టేస్టీగా ఉంటుందో. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు బియ్యం అనేది ఒక రెండు గ్లాసులు తీసుకుంటున్నానండి, బాస్మతి బియ్యము. ఇప్పుడు మిక్సీ జార్లో ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక అల్లము, ఒక రెండు వెల్లుల్లిపాయలు ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలండి. కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని ఇదంతా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ పేస్ట్ అనేది పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లో పచ్చిమిర్చి పేస్ట్ రుబ్బుకున్నాం కదండి, ఇదంతా వేసుకొనేసి దాంట్లో చిటికెడంత పసుపు, కొంచెం ధనియాల పొడి, కొంచెం మిరియాల పొడి, కొంచెం కారం పొడి, ఇప్పుడు గరం మసాలా కొద్దిగా, ఇప్పుడు తగినంత సాల్ట్, ఇప్పుడు ఒక చిన్న కప్ అంతా ఫ్రెష్ పెరుగండి. ఇప్పుడు పన్నీరు ఇలా క్యూబ్స్లా కట్ చేసుకుని ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి. టేస్ట్ కూడా చాలా బాగా వస్తుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత పన్నీర్ని ఒక పది నిమిషాలు వదిలేసేయాలండి. తర్వాత కొద్దిగా సాల్ట్ అనేది తక్కువ అయింది, అందుకోసం కొద్దిగా సాల్టు, తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ అనేది వేసుకున్నానండి. ముందుగానే మనము ఆనియన్స్ అనేది ఇలా ఫ్రై చేసుకుని పెట్టు పెట్టుకోవాలి. తర్వాత బాస్మతి రైస్ని ఇలా నానపెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. నేను రెండు గ్లాసులు అనేది తీసుకున్నాను. ఒక పది నిమిషాలు నానబెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన వాటర్ అనేది పెట్టుకోవాలి. ఒక పాత్రలో వాటర్ వేడెక్కిన తర్వాత మసాలా దినుసులు అనేది వేసుకోవాలండి. పలావాకు, కొంచెం సోంపు, చెక్క, లవంగం, జాజి పువ్వు ఇవన్నీ వేసు పలావ్ ఐటమ్స్ అన్నీ వేసుకున్న తర్వాత కొంచెం బాగా నీళ్ళు అనేది మరగాలండి. మరిగిన తర్వాత దాంట్లోనే ఒక టేబుల్ స్పూన్ అంతా నెయ్యి కూడా వేసుకోవాలి. ఇవంతా బాగా నీళ్ళు వేడెక్కిన తర్వాత దాంట్లో కొద్దిగా పుదీనా ఫ్లేవర్ కోసం వేస్తున్నానండి.
ఇలా వేడైన తర్వాత బాస్మతి రైస్ని ఇప్పుడు వేసుకోవాలి. ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుందండి. దాంట్లోకి కొద్దిగా సాల్ట్ అనేది వేసుకోవాలి మనము. ఇలా సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఇంకొక సైడు ఒక పాత్ర పెట్టుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేసుకున్న తర్వాత మనము మ్యారినేట్ చేసుకుంటాం కదండి పన్నీరు, ఇప్పుడు దీంట్లో వేసుకోవాలి. అన్నీ ఇలా విడివిడిగా వేసుకోవాలి. అన్నీ ఇలా వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత కొద్దిగా తీసి పెట్టుకోవాలండి మనము. ఒక అర్ధము తీసి పెట్టుకున్న తర్వాత ఒక సెవెంటీ పర్సెంట్ రైస్ అనేది ఉడికింటుంది కదా, ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికిన అన్నాన్ని ఇప్పుడు వేసుకొని ఇలా లేయర్ లేయర్గా వేసుకోవాలి. తర్వాత ఒక అర్ధము పన్నీర్ అనేది తీసి పెట్టుకుంటాం కదండి, ఇప్పుడు దీనిపైన కూడా ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా అంతా రైస్ అనేది లేయర్ లేయర్గా వేసుకుంటే బిర్యానీ అనేది చాలా బాగుంటుందండి. తర్వాత పుదీనా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చికెన్ కన్నా పన్నీర్ బిర్యానీనే నచ్చుతుంది. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత మనం దానిపై కూడా ఇప్పుడు చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు ఆ ఉల్లిపాయలతో మనము అలంకరించుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. తర్వాత గోడంబి కూడా ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకుని వేసుకుంటే ఇంకా కలర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు మనం కలర్ కోసము ఫుడ్ కలర్ వాడలేదు కదా, అందుకోసమని ఇప్పుడు వేడి నెయ్యిలో వేడి చేసుకున్న నెయ్యిలో కొద్దిగా పసుపు అనేది కలుపుకొని దాంట్లో వేసుకుంటే మనం ఫుడ్ కలర్ వేసుకున్న ఇలా కలర్గా వస్తుందండి. ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. వేడి నెయ్యిలో కొంచెం పసుపు కానీ వేసుకుంటే చాలా బాగా కలర్గా ఉంటుందండి. మీరే చూస్తారు కదా, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి తప్పకుండా ఈ రెసిపీని అనేది ట్రై చేయండి ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగా కలర్ఫుల్గా వచ్చిందో, ఒకసారి ట్రై చేయండి. చూడండి ఎంత విడివిడిగా వచ్చిందో, సేమ్ రెస్టారెంట్ స్టైల్లో కనిపించేలా ఉంటుంది కదా.
మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని అనేది ట్రై చేయండి. ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. Thank you for watching.